ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై టెక్కలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు విచారణ చేస్తామన్న పోలీస్ వర్గాలు టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై టెక్కలి పోలీస్ స్టేషన్లో జనసేన పార్టీ టెక్కల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కనితి కిరణ్ కుమార్ సోమవారం ఫిర్యాదు చేశారు గడిచిన ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది మొదలుకుని రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొనిదల పవన్ కళ్యాణ్లపై వారి వ్యక్తిగత జీవితాలపై వ్యక్తిగత జీవితాలపై దుర్భాషలాడి సభ్య సమాజం సిగ్గుపడేలా పరుష పదుజాలతో నీచాతి నీచంగా తిట్టడంపై ఆయన మండిపడ్డారు ఎమ్మెల్సీగా భారత రాజ్యాంగ విలువలు కాలరాసి బండబూతులు తిట్టి ప్రజలను తప్పుద్రోవ పట్టించిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని ఫిర్యాదులో పేర్కొన్నారు స్టేషన్లో రైటర్ హెచ్సి శంకర్రావు ఫిర్యాదును అందజేశారు తమపై అధికారులకు విషయం తెలియజేసి విచారణ చేపడతామని సిఐ అంబటి రాంబాబు తెలిపారు అందరికీ నమస్కారం అండి నేను టెక్కిల్ నియోజకవర్గ జనసేన మా టెక్కిల్ పోలీస్ స్టేషన్కి మా స్థానిక వైసీపీ నేత ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్న ఈ కంప్లైంట్ నేపథ్యం ఎలా ఉందంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వైయస్ఆర్సిపి ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఆయన వివిధ సందర్భాల్లో మా అధ్యక్షుల వారిని చాలా సందర్భాల్లో తోలనాడారు ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చుతూ మాట్లాడిన ప్రతిసారి కూడాను ఆయన్ని ఆయన మూడు పెళ్ళిళ్ళ మీదనైతేనేమి ఆయన వివాహ సంబంధాల మీద అలాగే పబ్లిక్ లైఫ్లో కూడా ఆయన్ని చాలా కించపరుస్తూ ఆయన మాట్లాడిన విధానాలు ఉన్నాయి వాళ్ళ తల్లిగారిని కూడా ఏ రకంగా దూషించారు అన్నది మా ఓప్పు కేవలం టెక్కే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అలాగే ఒకనొక సందర్భంలో వాళ్ళు మాట్లాడిన మాటలను ఖండిస్తూ మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన మా పార్టీ కార్యాలయం మీద కూడా దాడి చేయించారు ఆ రోజు కూడా మేము వచ్చి స్థానిక పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ దురదృష్టవశాత్తు ఎవరు ఆ కంప్లైంట్ మీద రియాక్ట్ కాలేదు కంప్లైంట్ మీద కనీసం మేము అనుమానితులుగా ఎవరు పేర్లైతే పేర్కొన్నామో వాళ్ళని కనీసం పోలీస్ స్టేషన్ పిలిపించి విచారణ కూడా చేయలేదు కాబట్టి మరి ఈరోజు మా నిన్ననే స్థానిక పోలీస్ శాఖ వారు ఆ అనుమానితులందరి మీద కూడా పార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం అనేది జరిగిందన్నది తెలిసింది కాబట్టి ఇప్పుడు మేము గతంలో దువ్వర్ శ్రీనివాస్ గారు ఏదేదైతే మాట్లాడినారో మా అధ్యక్షులు వారి మీద అవన్నింటినీ కూడా వీడియో రూపంలో పొందుపరుస్తూ వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు టెకల్ నియోజకవర్గంలో ఉన్న ఈ పోలీస్ స్టేషన్కి అయితే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఆయన రాజ్యాంగం కల్పించిన హక్కులని కాపాడుతానని చెప్పి ఏ రకంగా మా అధ్యక్షులు వారిని సభ్య సమాజం తలదించుకునే విధంగా కామెంట్స్ చేశారు ఆ కామెంట్స్ అన్నింటి మీద కూడా విచారణ జరిపించాలని అందుకు తగ్గ శిక్ష ఆయనకి పడాలని కోరుకుంటూ ఈ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఈ సంఘటనలు జరిగి చాలా అంటే గత అంటే కాదు సంవత్సరాలు కూడా జరిగింది అంటే అప్పటికి ఇప్పటికీ ఏంటి వచ్చేసి అప్పుడు మీరు ఎందుకు నిర్ణయం తీసుకోలేదు ఇప్పుడే ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నారు ఈ కంప్లైంట్లు నిర్ణయం అనేది గతంలో కూడా మేము కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు మాకు టెక్కిల్ పోలీస్ శాఖ మీద అప్పుడైతే ఉన్న ఉన్న వాళ్ళ మీద మాకు నమ్మకం కలగలేదు దానికి ప్రత్యక్ష సాక్షులు మేమే మా పోలీస్ స్టేషన్ మీద దాడి జరిగిందంటే నన్ను కూడా బయటికి వెళ్ళినా కూడా రాత్రి తొమ్మిదిన్నర వరకు ఎక్కడే పెట్టి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది గణపతి టూల్స్ దగ్గర మా ఆఫీస్ దగ్గర మీరు వెళ్ళి చెక్ చేయండి అంటే కనుక వాళ్ళని స్థానిక వైసీపీ నాయకులు వాళ్ళని బెదిరించి కొట్టి షాప్ క్లోజ్ చేయించి వాళ్ళు బయటికి వెళ్ళిపోయినంత వరకు కూడా మమ్మల్ని ఆ రోజు స్టేషన్ నుండి బయటికి వెళ్ళనివ్వలేదు మేము సాయంత్రం సుమారు ఏడు గంటలకు వచ్చి కంప్లైంట్ ఇస్తే తొమ్మిదిన్నర వరకు మాకు కూడా వాళ్ళ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా కావాలని చాలా లేట్ చేశారు ఈ లేట్ అయిన ప్రాసెస్లోనే అక్కడ ఉన్న విలువైన ఆధారాలను కూడా వాళ్ళు ధ్వంసం చేశారు కాబట్టి అక్కడున్న పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం సన్నగిల్లింది ఇప్పుడు మా ప్రభుత్వంలో ఈ పోలీస్ శాఖ వారు ఖచ్చితంగా దీని మీద తగు చర్యలు తీసుకుంటారని నమ్మకంతో ఈరోజు వచ్చి కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు